Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నేను మా పాప కోసం ఎగ్ రోల్ అయితే చేస్తున్నాను. చపాతీ ఎగ్ రోలు చూస్తున్నారు కదా. ఒక ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకునేసి, 2 ఎగ్స్ అయితే చిన్న బౌల్లో కట్ చేసుకునేసి, కొంచెం కారము అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చాలా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఎగ్ రోల్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు. మనమైతే బయట కొనుక్కొని తింటే టేస్టీగా ఉంటుంది, కానీ వాళ్ళు ఎంత మటుకు బాగా చేస్తారో తెలియదు కదా, అంత పర్ఫెక్ట్గా ఉండదు కదా. టేస్ట్ అయితే బాగుంటుందని హెల్త్కి అయితే అంత మంచిది కాదు బయట కొనుక్కొని తినడం వల్ల. ఇలా ఇంట్లోనే మనం అన్నీ చేసుకొని తింటే హెల్త్కి హెల్త్, పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇష్టంగా. ఇక్కడైతే నేను 2 ఎగ్ రోల్స్ అయితే చేయించాను ఇద్దరికి, పాప బాబుకి ఇద్దరికి కూడా, ఇద్దరు కూడా తిన్నారు. చాలా సింపుల్గా ఇంట్లోనే ఒక 10 మినిట్స్లోనే చేసుకునేయచ్చు. ఇక్కడ నేను చేస్తుంటే మా పాప వీడియో అయితే తీస్తుంది, అందుకే ఫోన్ చూస్తున్నారు కదా ఎలా షేక్ షేక్ అయిపోతుందో. ఒక చోట కరెక్ట్గా ఫోన్ పెట్టకుండా తిప్పుతూ ఉంది అమ్మో. 2 అయితే చేశాను, 3 చేశాను, 2 పాపకొకటి బాబుకోటి, ఒకటి నాకు. ఇలా ఫస్ట్ మనం చపాతీ దిద్దుకునేసి రెండు వైపులా కాల్చుకునేసి తర్వాత పైన కొంచెము అలాగే కింద బాగా కాలిన తర్వాత మనము తిప్పుకొని రెండో వైపు కూడా మనము కొంచెం ఎగ్ వేసేసి బాగా కాల్చుకునేసి కొంచెం ఎర్రగడ్డ వేసి రోల్ చేసుకొని కట్ చేసుకొని తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులోకి సాస్ వేసుకుంటే కొంచెం తీయగా కారంగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అయితే సాస్ లేదు కాబట్టి నేనైతే ఇలా సింపుల్గా అయితే చేశాను. చూస్తున్నారు కదా, అమ్మ అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామని ఉంది. ఇలా సైడ్కి అయితే క్రాస్గా అయితే కట్ చేసుకునేసి గార్నిష్ అయితే చేసుకున్నాను. సో ఈ చిన్ని రెసిపీ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.